హాయ్ అండి, welcome back to our channel Ammupandukrishnaji YouTube channel. ఈరోజు మనము చికెన్ లివర్తో కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇక చికెన్ లివర్ తెచ్చుకున్నామండి. ఇది చికెన్ లివర్. ఆనియన్స్ ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. తర్వాత టమాటాలు కూడా సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇది పచ్చిమిరపకాయలు అండి, పచ్చిమిరపకాయలు కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను. కారము, పసుపు, ఉప్పు. రండి ప్రిపరేషన్ చూద్దాం. స్టవ్ వెలిగించి దీని మీద కుండను పెడుతున్నానండి. కుండలో ఆనియన్ పో కుండ కుండలో మంచి నూనెను పోసుకుంటున్నానండి. కర్రీకి సరిపడా ఆయిల్ను పోసుకుంటున్నాను. దాంట్లో ఆయిల్ కొద్దిగా వేడెక్కాక ఆనియన్స్ అండి, ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు సన్నగా తరుక్కునేటివి కొన్ని దీంట్లోకి వేసుకుంటున్నానండి. పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి కొన్ని, ఎందుకంటే కారం కూడా వేసుకుంటామండి మనము, అందుకని పచ్చిమిరపకాయలు కొన్ని వేసుకున్నానండి. తర్వాత ఈ టమాటాలు కూడా దీంట్లోకి వేసుకోవాలి కొన్ని, కలుపుకోవాలండి. తర్వాత పసుపు, ఉప్పు, మీ టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. కారం కూడా మీ టేస్ట్కి సరిపడినంతనే వేసుకోండి. ఎక్కువ అంటే ఎక్కువ, తక్కువ అంటే తక్కువ, మీ ఇష్టం అండి, అది మీ చాయిస్. ఇది కొద్దిగా బాగా కల్ వేగేంత వరకు వెయిట్ చేయండి. టమాటాలు బాగా మగ్గాయండి. ఇప్పుడు మనము ఈ చికెన్ లివర్ను దీంట్లోకి వేసుకుందాం. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఉడకాలండి. ఈ చికెను బాగా ఉడికితే అంత మంచిగా ఉంటుందండి టేస్ట్. దీనిపైన మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉందాం. గరం మసాలా కూడా కొద్దిగా వేసుకోవాలండి. చికెన్ కర్రీ బాగా ఉడికిందండి. చికెన్ లివర్ కర్రీ బాగా ఉడికింది. ఇది రెడీ అయిపోయిందండి. ఇంకా దింపుకోవడం, ఇది పొయ్యి మీద నుంచి దింపుకొని అన్నంతో సర్వ్ చేసుకోవచ్చండి. అన్నంతో కానీ, రొట్టెతో కానీ, చపాతీతో కానీ ఇది చాలా బాగుంటుందండి. ఈ లివర్ లివర్ కర్రీ అంటే మా పిల్లలకు, మా ఆయనకు, నాకు అందరికీ చాలా ఇష్టం అండి. మీకు కూడా ఈ చికెన్ లివర్ కర్రీ ఇష్టమా అయితే కామెంట్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మా యూట్యూబ్ ఛానల్ పేరేమిటో తెలుసు కదా, Ammupandukrishnaji YouTube channel.
చికెన్ లివర్ కర్రీ అన్నంతో తింటే చాలా బాగుంటుందండి. మా పిల్లలకి, మా ఆయనకి నిమ్మకాయ చికెన్ లివర్ల పైకి పిండుకొని తినడం అంటే చాలా ఇష్టం అండి. ఈ నిమ్మకాయ లేకపోతే ఇంకా అన్నము వీళ్ళు సరిగ్గా తినరండి. అందుకోసమే లివర్ పైకి ఈ నిమ్మకాయను పిండుకుంటున్నామండి. చాలా వేడిగా ఉందండి.
చాలా ఇంకొద్దులే, అదొక్కటి పెట్టు.
చాలా సూపర్గా ఉందండి ఈ లివర్ కర్రీ. అన్నము చాలా సూపర్గా ఉందండి చికెన్ లివర్ కర్రీ. మీకు కూడా ఈ యూట్యూబ్ ఛానల్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు మీ సపోర్ట్ ఎంతో అవసరము కాబట్టి మీ సపోర్టుతో మాకు సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ను మాకు ఇవ్వండి. మా ఛానల్ పేరు Ammupandukrishnaji YouTube channel.